ఏమయ్యా సార్, ఏమయ్యా అల్లుని బిడ్డకు ఫోన్ చేయొద్దా చెప్పు? 2 రోజులు అయితే పండుగ, పోయిన సంవత్సరమే రాకపాయే.
పోయినేడే వాళ్ళ ఇంట్లో పని ఉన్నది రాలేదే, ఈసారైనా రమ్మని చెప్తా.
చెప్పు జర ఫోన్ చేయి.
సరేనే, పోయిన సంవత్సరమే 2 రోజులు ముందు రమ్మంటే రాకపోయే, వాళ్ళ ఇంట్లో కార్యం ఉండి రాలేదు. ఈసారన్నా చెప్పని రమ్మని చెప్తా. పోయిన సంవత్సరమే అల్లునికి బంగారం ఇస్తాను ఇయ్యపోతుంది, మరి ఇప్పుడన్నా ఏమనుకుంటాడు అల్లుడు?
మన అల్లుడు అట్లేం అనుకోడయ్యా, మనకు బంగారమో సొంత అల్లుడు దొరికిండు. అట్లా అనుకునేటోడైతే ఇదివరకు ఫోన్ చేసి మనల్ని అడగపోవునా? మన ఇంటికి మన బిడ్డను తోలిచ్చునా? మన పరిస్థితి అర్థం చేసుకున్నాడు కాబట్టే మనల్ని ఏం అంటలేడు.
నిజమేనే, అల్లుని మంచితనాన్ని అర్థం చేసుకొని వాళ్ళ అయ్యవ దగ్గర మాట రాకముందే మనం బంగారం అప్పచెప్పాలి.
అవునవునయ్యా, మాట పోతే మాట రాదు. తిన్నమో తినలేదో అది మనకే ఎరక. ఊళ్ళే ఇన్ని అప్పులున్నా ఇంటికి రాకుండా ఎట్లా కాపాడుకుంటూ వస్తున్నామో మనకే తెలుసు. మన ఊళ్ళే మన బిడ్డ లగ్గం ఎట్లా చేసినాం, అంగరంగ వైభవంగా చేసినాం. ఏ పెట్టుబోతలన్నా తక్కువ పెట్టినామా చెప్పు? అది చూసి మన ఊరోళ్ళందరూ ఎంత సంబరపడ్డారు, మనకి ఎంత పేరు వచ్చింది.
ఏదేమైనా మన బిడ్డకు మంచి అల్లుడు దొరికిండే.
మరి పండుగకు అల్లుని బిడ్డను రమ్మని ఫోన్ చేయరాదు?
హలో
హలో నాన్న.
ఆ బిడ్డ, అల్లుడు మీరు మంచిగున్నారా బిడ్డ?
మేము మంచిగా ఉన్నాం నాన్న. నువ్వు, అమ్మ, అన్న మంచిగా ఉన్నారా?
మంచిగున్నాం బిడ్డ, మేము కూడా మంచిగానే ఉన్నాం. ఇక బిడ్డ అమ్మ మాట్లాడతాడట.
సరే నాన్న, ఇవ్వు.
హలో బిడ్డ, మంచిగా ఉన్నావా తల్లి? అల్లుడు ఇట్లా మంచిగా ఉండా? సరే, Dasaraku తప్పకుండా రారి పండుగకు, సరేనా?
సరే అమ్మ, తప్పకుండా వస్తాం మేము.
సరే బిడ్డ, ఒక విషయం చెప్తానా.
ఏంటిదమ్మా?
అదే బిడ్డ, అల్లునికి బంగారం పెట్టేది ఉండే కదా, పోయిన సంవత్సరమే పెడతామంటిమి, పెట్టకపోతిమి. ఏమనుకుంటాడో ఏమో అని అదే రాందవుతుంది.
అమ్మ, మీ అల్లుడు అసంటోడు కాదు. మా అత్త మామ ఆయన నన్ను చాలా బాగా చూసుకుంటారు. నన్ను ఇంతవరకు ఏ ఇబ్బంది పెట్టలేదు వాళ్ళు. వాళ్ళు ఇవేం పట్టించుకోరమ్మా. నేను ఈ విషయం బావతో మాట్లాడి మీకు ఏ ఇబ్బంది రాకుండా నేను ఒకసారి మాట్లాడతా.
సరే బిడ్డ, మరుంటా.
సరే అమ్మా.
బావా బావా బావా, అమ్మ వాళ్ళు ఫోన్ చేసిర్రు, 2 రోజుల ముందే పండక్కి రమ్మని చెప్పారు.
దానిదేమున్నది, పోదాం పదా, బట్టలు గిట్లా ఉంటే సరిపో. మీ అమ్మగారు ఇల్లు అనగానే చాలా సంతోషంగా ఉన్నట్టున్నావు కదా.
అగో అమ్మగారు ఇలాంటి ఆ మాత్రం సంతోషంగా ఉండదు బావా.
ఉంటుంది ఉంటుంది, ఎందుకుంటుంది? మీ అమ్మగారు ఇల్లు అనగానే 5 నిమిషాలు తయారై వస్తారు, అత్తగారు అనగానే గంటలు గంటలు తయారై వస్తారు.
బావా నీకు ఒక విషయం చెప్పాలి, చెప్పినాక ఏమనద్దు మరి.
చెప్పు.
పండక్కి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం కదా, మనకు బంగారం ఇచ్చేది ఉంది కదా, వాళ్ళు ఇప్పుడు ఇబ్బందులలో ఉన్నారు. అమ్మ ఇంతకుముందే ఫోన్ చేసి మాట్లాడింది, అల్లునికి బంగారం ఇచ్చేది ఉంది కదా అని బాధపడుతుంది, డబ్బులకి వాళ్ళు ఇబ్బంది పడుతురు అని నాతో మాట్లాడితే నేను బావతో మాట్లాడితే తీయమ్మా అని అమ్మతోటి చెప్పిన.
అంత ఇబ్బంది ఉన్నప్పుడు మనం అడుగుడు ఎందుకే? వాళ్ళని ఏమి ఇబ్బంది పెట్టకు. నేను అడిగినా ఏమన్నా బంగారం కావాలని? ఏం టెన్షన్ పడకు తిను, నేను చూసుకుంటా కదా.
చాలా thanks బావా.
మళ్ళీ మనకు thanks ఎందుకే కవిత.
సరే బావా, నేను వంట చేస్తా, అత్తమ్మ మామయ్య వాళ్ళు గోళీలు వేసుకోవాలి కదా.
సరే.
అల్లుడా బాగున్నారా?
బాగున్నా,
బిడ్డ బాగేనా బిడ్డ? అల్లుడా మంచిగున్నారా?
మంచిగున్నా మామ.
బిడ్డ మంచిగున్నా బిడ్డ?
మంచిగా ఉన్నామ్మా.
మంచిగుర్రా అయ్యా?
మంచిగున్నా అత్తమ్మ.
రండి లోపల రండి.
దారి లోపలికి రా.
అవునే మామ, బామ్మ కనబడతలేటంది?
వాడు ఇప్పుడే బయట పోయిండు అయ్యా.
అవునా, ఓకే ఓకే.
నమస్తే బావ, అంత మంచిదేనా?
నమస్తే.
ఎప్పుడు వచ్చినావు?
నమస్తే. ఇప్పుడే.
చెల్లె అంత మంచిదేనా?
మంచిదే అన్నా, మంచిగానే.
అందరు మంచిగా ఉన్నారా?
ఏమైంది బామ్మారిది, నీ జాబ్ ఎక్కడ దాకా వచ్చింది?
జాబ్ వచ్చింది బావా, అపాయింట్మెంట్ లెటర్ వస్తే జాయిన్ అవడే ఇక.
కంగ్రాచులేషన్ బామ్మారిది.
Thank you బావా. మంచి టైంకి వచ్చినావు బావా, ఈదులు వారుతున్నాయి, నీరా చెప్పిన మంచిది, తాగుదాంపా.
సరే బామ్మారిది పోదాం తీ, ఇప్పుడే వచ్చినాయి కదా నేను.
ఆగో పండక్కి బావత్తే బామ్మడికి ఆ మాత్రం సంతోషం ఉండదా బావా? పోరి.
అయ్యో మీ అన్న సంబరం నేను కాదంటున్నా, నేను ఇప్పుడే వచ్చినాయి కదా, పోతుంది.
ఈదులల్లా నీరా వారుతుంది, తాగుదాందా.
సరే పోదాంపా.
ఏమే బిడ్డకు అన్నం పెట్టుపో, బిడ్డ ఎప్పుడు తిన్నది ఆకలి అవుతుంది కావచ్చు. పో పో బిడ్డ, పో లోపలికి పో.
సరే ఏమయ్యా, ఓ అయ్యా లే, అల్లుడు బిడ్డ వచ్చిర్రు, ఇలా పండుగ గిదివాడి దాకా వంట ఎట్లా చెప్పు. ఇక మార్కెట్కి పోయింత చికెనో మటనో రేపో.
ఆగరా, అదే మాదెత్త కానీ పోతుంది.
ఏమైందయ్యా గంత బాధతోనున్నావు? పైసలు గిట్ల లేవు అయ్యింది?
నీకు తెలియదు ఏమున్నదే, నిన్న మొన్న బ్యాంకులలో చిట్టులాంటి కట్టినే కడుతుంది, పైసలు ఎవడున్నాయి? అదే నాకు రాత్రి నిద్ర పట్టలేదే, ఆలోచిస్తాను.
ఏందయ్యా నువ్వు అనేది? పండుగ గోలే అల్లుని బిడ్డను ఉపవాసం ఉంచుతావా చెప్పు? ఏమన్నా అప్పని అడక్కరా.
సరేనే, రాజన్నకు ఫోన్ చేస్తా. రాజన్న నమస్తేనే. ఏం లేదే, అల్లుడు బిడ్డ వచ్చారు పండుగకు, చేతిలో ఒక పైస లేదు, చిల్లి గవ్వలేదు. నిన్ననే బ్యాంకులో కట్టిన, ఆ మహిళా మండలిలో కట్టిన, ఒక 10,000 సాయం చేయ, మళ్ళీ నీకు నెల రోజులకి ఇస్తా. సరేనే, నా కొడుకుని పంపిస్తా. మంచిది, ఉంటా.
ఏమైందా కవిత, dasara పండుగ రోజు మనం అందరం సంతోషంగా ఉందాం అనుకుంటే అమ్మ నాన్నేమో ఇట్లా బాధపడబట్టే, అసలు ఏమైంది?
ఏం లేదు బావా,
ఏమన్నా ఇబ్బంది ఉందా మీ ఇంట్లో ఏమన్నా?
నీకు తెలియదేముంది.
అరే చిన్నోడా, ఒక పళ్ళ మీద రాజన్న దగ్గర పో, 10,000 ఇస్తున్నాడు, పట్టుకరా పో.
కవిత, మనం ఒకసారి మార్కెట్కి పోయేద్దాంపా.
ఇప్పుడెందుకు బావ మార్కెట్కి?
దా నువ్వురా ఫస్ట్ తీసుకో.
అయ్యో ఏమైంది అల్లుడు, ఎటు పోతున్నారు?
ఎటు పోతారా అల్లుడా?
ఏం లేదు మామ, గీ మార్కెట్ దాకా వేస్తాం తీయే. కవిత నువ్వు కాంట కూర్చోపో, తొందరగా వేద్దాం.
ఏమయ్యా అల్లుడు ఉన్నట్టుండి గట్ల పోవట్టే, మనం మాట్లాడుకున్న ముచ్చట గిట్ల ఇన్నడు అయ్యింది.
ఏమోనే, నాకు కూడా అర్థమవుతలేదు. ఏమి నేను ఎంతోమందికి కష్టాలు వస్తే సాయం చేసిన, కానీ మనకి ఇలాంటి పరిస్థితి వస్తుందని నేను కలలు కూడా ఊహించుకోలేదే. అప్పుడప్పుడు ఇలాంటి రోజులు కూడా ఎదుర్కోవాలి కావచ్చు. నువ్వేం బాధపడకే, మనకు ఆ దేవుడే దిక్కున్నాడే.
ఏమైంది బిడ్డ, ఉన్నట్టుండి గట్ల పోయిర్రు?
ఏం లేదమ్మా, మీ అల్లుడు మన ఇంట్లో పరిస్థితి అర్థం చేసుకొని మార్కెట్కి తీసుకుపోయి కావాల్సిన సామాన్లు అన్నీ తీసుకున్నాడు. అంతేకాదమ్మా, పండక్కి మనందరికి కొత్త బట్టలు కూడా తీసుకున్నాడు.
సరే బిడ్డ, అల్లునికి తానానికి నీళ్ళు పెట్టుకో.
సరే అమ్మా.
మన బిడ్డకు బంగారం లాంటి భర్త దొరికిండే, ఆ దేవుని రూపంలో వచ్చిండు అనుకుంటున్నాను నేను.
నిజమేనయ్యా, ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో కానీ మనకు మంచి అల్లుడు దొరికిండు.
అవునే, అత్తారు కావచ్చు, పొలం కాడ మీరు కదా.
పా.
ఇందా.
చిన్నప్పుడు మా చెల్లె బడెగొట్టి ఈ పొలాల చుట్టూ అంతా తిరిగేదే. ఓ వద్దు వద్దు అనుకుంటా ఊకే గుంజుకచ్చుడు మేము.
అదేనా?
అరే పోడా, ఇప్పుడు నిన్ను అడిగిండా మీ బావ? ఏమో పొలం చూపిస్తానని తీసుకొచ్చి నా గురించి చెప్తానా చిన్నప్పటి.
దా
పాపా
అరే బావగా తీసుకురా పోరా.
అదంటే ఏందే?
అదేరా.
ఇక బాపు,
అరే ఒకటి బాబాగీరా.
ఇక బావా,
ఏంది బామ్మర్ది ఇది ఓపెన్ చేసి ఉన్నది, సగం దాగి తీసుకొచ్చినావు ఏంది?
ఇక ఆలస్యం అవుతుందని ఓపెన్ చేసి పట్టుకొని వచ్చిన బావా, తాగు
అంతేనా?
బావా. ఇవాళ dasara పండుగ, ఫుల్ తాగుదాం, ఫుల్ ఎంజాయ్ చేద్దాం. ఎప్పుడు పేషెంట్ల గురించేనా బావా, ఒక్కనాడన్నా మాతోటి కలిసి ఉండవా? మంచిగా తాగు
సరే బామ్మర్ది, నువ్వు చెప్పినాక తాగకపోవడం ఏంది, తాగుతా. అయ్యో మామ, బామ్మర్ది నేను తాగబడితే నువ్వు వట్టిగానే ఉంటివి.
లేదల్లుడా, మీరు తాగరి బాబా మరుదులు, నేను కళ్ళు చెప్పుకున్నా అత్తంది కావచ్చు. గౌడు ఇంకా రాకపోయా.
అత్తమ్మ, మీ బిడ్డకు లెగ్ పీసులు అంటే చాలా ఇష్టం కదా, ఉన్న లెగ్ పీసులు అన్నీ మీ బిడ్డకే ఇయ్యి.
నువ్వు చెప్పినా చెప్పకున్నా మా అమ్మ ఎట్లా నాకు లెగ్ పీసులు ఎత్తది.
బామ్మర్ది, ఇవాళ మాత్రం మీ చెల్లె బిర్యానీ అదరగొట్టింది, సూపర్.
అంటే రోజు అక్కడ వండితే తింటలేవా?
తింటున్నా కానీ జర ఇవాళ వేరే టేస్ట్ ఉన్నది.
ఓ
బావా, జాగ్రత్తగా పోరి.
ఓకే
అమ్మా నాన్న పోయేత్తా మరి.
మంచిది బిడ్డ. అల్లుడా సంతోషం.
పోయేత్తా మామ.
ఇగో బిడ్డ, పండుగ చేసిన అప్పాలు ఉన్నాయిగా, కొన్ని తీసుకోవో.
నాకెందుకమ్మా ఉండని.
తీసుకోవో బిడ్డ, కొన్నేగా.
అయ్యో అత్తమ్మ ఉండంతి, మేము చేసుకోమా, అక్కడ పోయినా చేసుకుంటాం తి.
అయితమైతే ఈ బిడ్డ.
సరే.
అల్లుడా, పండుగకు బిడ్డ మీరు వచ్చుడు మాకు చాలా సంతోషంగా ఉంది అల్లుడా. కానీ ఒక మాట, నీకు పెడదామన్న బంగారం ఇంతవరకు పెట్టలేదు, ఇప్పుడు దీపావళికి పెడతాం.
ఇప్పుడు గా విషయం ఎందుకు మామ, నేను అడిగినా?
అయ్యో లేదు లేదు అల్లుడు, మీ బామ్మరి చదువులకు బుజ్జి లగ్గానికి బాగా ఖర్చు అయిపోయింది, అందుకే మీకు పెట్టలేకపోయినా. ఇయ్యద్దని కాదు అల్లుడు.
అయ్యో మామ, నేను అట్లా అనుకోలేదే, నువ్వేం బాధపడకు.
బిడ్డ ఏమనుకోకయ్యా, మీకు దీపావళికి బట్టలును బంగారం పెట్టి మంచిగా సాగదోలుతాం.
అమ్మా మీరేం బాధపడకుర్రి, మీ అల్లుడు అలాంటి వాడు కాదు. నీకు ఆ రోజే చెప్పినా కదా. మరి మేము పోయేస్తాం, లేట్ అవుతుంది ఇప్పటికే, సరేనా?
అల్లుడా, నువ్వు మా ఇంటికి అల్లుడు అయినా కూడా మమ్మల్ని అత్తమామ లెక్క కాకుండా తల్లిదండ్రుల లెక్క చూసుకుంటున్నావు అల్లుడా. మాకు చాలా సంతోషంగా ఉంది అల్లుడు. నీలాంటి గొప్ప మనసున్న అల్లుడు దొరకడం మా అదృష్టం అయ్యా. నా బిడ్డను జాగ్రత్తగా చూసుకో అల్లుడా.
ఓకే మామ.
నిజమేనయ్యా, ఏ జన్మలో ఏం పుణ్యం చేసుకున్నామో కానీ ఇంత మంచి అల్లుడు దొరుకుడు నిజంగా మన అదృష్టం. పండుగలకు పబ్బాలకు మర్యాద తక్కువైందని అలిగిపోయి అల్లుళ్ళున్న ఈ రోజుల్లో అత్తమామ బాధ అర్థం చేసుకొని అన్ని విధాలు తెచ్చినవు చూడయ్యా. ఇసొంటి అల్లుడు దొరుకుడు మన అదృష్టం.
నిజమేనే.
అమ్మ, బావ వేసుంటాడో మనకు తెలియదా అని. బావ బంగారమే, చెల్లెను మంచిగా చూసుకుంటాడు. చూసుకుంటావు బావ?
ఓకే.
అమ్మ, మీరే అన్నారు కదా ఆయన దొరుకున్న అదృష్టం అని, మీరు ఇంకెందుకు బాధపడతారు? ఇక బంగారం విషయం అంటావా, ఈ దీపావళి పండగ కాదు ఏ పండగకి పెట్టకపోయినా ఆయన ఏం బాధపడడు, మీరు సంతోషంగా ఉండుర్రి.
బావకు బంగారం ఎందుకే అమ్మ, బంగారం వస్తుంది చెల్లెని ఇచ్చినావు. ఏమంటావు బా?
అదే రావే బొమ్మది. సరే బొమ్మది, వెళ్తాం ఇక.
సరే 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 కూర్చోరా. Hi friends,
Hi friends, welcome to Gaddam creation channel. ముందుగా ప్రేక్షకులందరికీ సద్దుల bathukamma dasara శుభాకాంక్షలు. చూసారు కదా మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
గంట కూడా.